Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మేము వెంట్రుకలు దృఢంగా పొడవుగా పెరిగేందుకు ఇంట్లోనే కొన్ని ఇంగ్రీడియంట్స్తో హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాము. ఈ ఆయిల్ వల్ల వెంట్రుకలు చిట్లకుండా ఒత్తుగా పెరుగుతాయి. న్యాచురల్గా మనం ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎక్కువ ఖర్చు లేకుండా నెల రోజుల్లోనే మీకు జుట్టు ఊడకుండా ఇంకా పొడవుగా నల్లగా ఒత్తుగా తయారవుతుంది. మరి ఇన్ని మంచి బెనిఫిట్స్ని ఇచ్చే ఈ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ని ఇస్తుంది. ప్రాసెస్ చూద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ హెయిర్ ఆయిల్కి ముందుగా మిక్సీ జార్లో 4 ఎండపెట్టిన ఉసిరికాయలు, 4-5 రెక్క మందార పువ్వులు, గుప్పెడు గోరింటాకు, ఒక గుప్పెడు కరివేపాకు వేసి నీళ్లు వేయకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచాలి. ఇప్పుడు 1 లీటర్ కొబ్బరి నూనె తీసుకున్నాము. మేము ఇది గానుగ దగ్గర ఫ్రెష్గా దొరికేటువంటి ఆయిల్తో చేస్తున్నాము. మీకు కనుక అవైలబుల్లో లేకపోతే షాప్స్లో దొరికే కొబ్బరి నూనెతో చేసుకున్నా సరిపోతుంది. ఈ 1 లీటర్ నూనెని ఒక ప్యాన్లో వేసి బాగా కాగనివ్వాలి. ఇలా వేడి వేడిగా ఉన్న నూనెలో మిక్సీ పట్టుకున్న వాటిని వేసి ఈ నూనెలో బాగా కలిసేలా కలుపుకొని ఈ మందారం, కరివేపాకు, గోరింటాకు, ఉసిరి వాటిల్లో ఉండే నీటి శాతం అంతా కూడా ఇమిరిపోయేలా మరిగించుకోవాలి. అలాగే 1 స్పూన్ కలోంజి అంటే ఉల్లిగింజలు వీటిని కూడా వేసి బాగా మరిగించుకోవాలి. మేము ఉల్లిగింజలు కొన్నే వేసాము, మీరు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా చాలా మంచిది. బాగా మరిగేసరికి కరివేపాకు, గోరింటాకు, రెక్క మందారం, ఉసిరికాయల్లో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆయిల్లోకి పట్టి మంచి సువాసన వస్తుంది. ఈ మెడిసినల్ ప్రాపర్టీస్ వల్ల మీరు ఎండలో తిరిగినా, హెయిర్ డ్రైయర్స్ లాంటివి అప్లై చేసినా ఆ హీట్కి జుట్టు హార్డ్గా అవ్వకుండా నల్లగా ఉండటానికి చక్కటి న్యాచురల్ ఆయిల్ ఇది. ఇంకో విషయం, ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. అప్పుడే వీటిలో ఉండే పోషకాలన్నీ కూడా ఆయిల్కి బాగా పడతాయి. ఇది మా రాయలసీమ స్పెషల్ హెయిర్ ఆయిల్ అండి. మా సైడ్ ఇలాగే ఆర్టిఫిషియల్గా కొనకుండా ఎక్కువ వరకు ఇలాగే గానుగాడిచ్చిన నూనెతో ఈ విధంగా చేసుకొని జుట్టుకు పట్టిస్తాం. చూడండి, ఇలా బాగా ఈ నూనె కలర్ చేంజ్ అయ్యి మరుగుతూ ఉండగా ఇందులోనే 2 స్పూన్లు మెంతులు వేసి ఇంకా బాగా మరిగించుకోవాలి. ఎంతవరకు అంటే ఈ నూనె అంతా సపరేట్ అయ్యి పైకి తేలేంత వరకు మరిగించుకోవాలి. మెంతులు ముందుగానే వేసుకోవచ్చు, కాకపోతే మాడకుండా ఉండడం కోసం ఇలా మధ్యలో వేసాము. ఈ నూనె మరిగేటప్పుడు మంచి సువాసన వస్తుంది చూడండి. ఇంకా చివర్లో 4-5 చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఈ నూనెలో బుడగలన్నీ తగ్గి నూనె సపరేట్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి.
ఇలా వెల్లుల్లి వేసుకోవటం వల్ల వాతానికి బాగా ఉపయోగపడుతుంది. మాకైతే ఈ నూనె అంతా పర్ఫెక్ట్గా మరిగేసరికి 20 నుండి 25 నిమిషాలు పట్టిందండి. 1 లీటర్ నూనెతో చేస్తే ఈ మోతాదులో ఆయిల్ వచ్చింది. చూడండి, ఈ విధంగా నూనె గ్రీన్ కలర్లోకి చేంజ్ అయ్యి వీటి సారం అంతా పట్టి పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా నూనె కాంచుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి స్ట్రైనర్లో వేసి వడకట్టి ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే 5-6 నెలలైనా కూడా ఇంతే పవర్ఫుల్గా ఉంటుంది. నిజంగా చాలా పవర్ఫుల్ హెయిర్ ఆయిల్ అండి. ఒక్కసారి ఇలా తయారు చేసుకొని ఈ నూనెని బాగా జుట్టుకు పట్టించి ఒక 5 నిమిషాల పాటు అలా మసాజ్ చేయండి. నరాల్లో రక్త ప్రసరణ అయ్యి ఎంతో రిలీఫ్నిస్తుంది. తలనొప్పి వంటి సమస్యలని మటుమాయం చేస్తుంది. ఇలా తయారు చేసుకున్న నూనె వాడిన వాళ్ళకి ఎవ్వరికైనా నెల రోజుల్లోనే మీకు మంచి రిజల్ట్ని ఇస్తుంది. అలాగే న్యాచురల్గా చాలా మంచి మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయి ఆయిల్లో. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన హెయిర్ గ్రోత్ టిప్ అండి ఇది. చాలా సింపుల్గా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసేయచ్చు. మీరు ట్రై చేశాక మీరు ఎలాంటి రిజల్ట్ని పొందారో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.